ఇక్కడ కనిపిస్తున్న పద్దెనిమిది రకాల పనిముట్లు అన్నీ ఉచితం. ఈ వీడియో షేర్ చేయటం మర్చిపోకండి. ఇది మీకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా మరొకరికి ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. ఇది నిజమా అని ఆలోచిస్తున్నారా? ఇది పిఎం విశ్వకర్మ యోజన పథకం. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఈ పథకంలో పదిహేను వేల రూపాయల విలువ గల పరికరాలతో పాటు ట్రైనింగ్ కూడా ఉంటుంది. బేసిక్ ట్రైనింగ్ ఐదు రోజులు, అడ్వాన్స్ ట్రైనింగ్ పదిహేను రోజులు ఉంటుంది. ఈ ట్రైనింగ్లో రోజుకి ఐదు వందల రూపాయలు స్టైపెండ్ రూపంలో ఇస్తారు. ఒక సర్టిఫికెట్, ఆర్టిజన్ కార్డు కూడా ఇవ్వబడుతుంది. తర్వాత లక్ష రూపాయలు మొదట విడత, రెండు లక్షలు రెండో విడత లోన్ సదుపాయం కూడా ఉంది. ఇది నిజమా అని ఆశ్చర్యంగా ఉందా? ఈ పథకంకి ఎవరు అనర్హులు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గత ఐదు సంవత్సరాలలో ముద్రా లోను కానీ పిఎం స్వనిధి తీసుకొని ఉండకూడదు. అటువంటి వారికి ఈ పథకం వర్తించదు. ఈ పథకం ఎవరు అర్హులు? పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న స్త్రీ పురుషులు ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరికి ఇస్తారు? పద్దెనిమిది రకాల చేతి పనులు చేసేవారికి. ఏ ఏ పనులు వారికి ఇస్తారు? కార్పెంటర్ చెక్క పని చేసేవాళ్ళు, బోట్ మేకర్ పడవలు తయారు చేసేవాళ్ళు, కవచుడు కవచాలు తయారు చేసేవాళ్ళు, దేవతా విగ్రహాలకి వాటికి కవచాలు తయారు చేసేవాళ్ళు, కమ్మరి లోహాలు కరగదీసి వస్తువులు తయారు చేసేవాళ్ళు, హామర్ మరియు టూల్ కిట్ మేకరు కొడవళ్ళు, కత్తులు, వ్యవసాయ పనిముట్లు, యంత్రానికి సంబంధించిన టూల్ కిట్ మేకర్ తయారు చేసేవాళ్ళు, తాళాలు తయారు చేసేవాళ్ళు, తాళం చేతులు రిపేర్ చేసేవాళ్ళు, గోల్డ్ స్మిత్ బంగారం వస్తువులు తయారు చేసేవాళ్ళు, కుమ్మరి కుండలు తయారు చేసేవాళ్ళు, శిల్పి రాతి చెక్కడాలు చెక్కేవాళ్ళు, స్టోన్ బ్రేకర్స్ రాళ్ళు కొట్టేవాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు, చెప్పులు తయారు చేసేవాళ్ళు, మేషన్ రాజమేస్త్రి, తాపీ మేస్త్రులు, ఇటుక కట్టుబడి కట్టేవాళ్ళు, ప్లాస్టింగ్ చేసేవాళ్ళు, కాంక్రీట్ పని చేసేవాళ్ళు, టైల్స్ వేసేవాళ్ళు, బుట్టలు అల్లేవాళ్ళు, చాపలు అల్లేవాళ్ళు, చీపుర్లు తయారు చేసేవాళ్ళు, కోయర్ నేత, కొబ్బరి నార జనపనారతో వస్తువులు తయారు చేసేవాళ్ళు, డాల్ మరియు టాయ్ మేకర్, చెక్కతో, వెదురు బొంగులతో బొమ్మలు తయారు చేసేవాళ్ళు, బార్బర్ మంగలివారు, గార్లాండ్ మేకర్ పూల మాలలు అల్లేవాళ్ళు, ప్లాస్టిక్ మాలలు లాంటివి అల్లేవాళ్ళు, స్ఫటిక మాలలు, తామర మాలలు, గంధపు మాలలు, రుద్రాక్ష మాలలు లాంటివి తయారు చేసేవాళ్ళు, వాషర్మెన్ దోబి ఇస్త్రీ చేసేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, దర్జీ అంటే టైలర్ బట్టలు కుట్టేవాళ్ళు, ఫిషింగ్ నెట్ మేకర్ చేపలు పట్టే వలలు తయారు చేసేవాళ్ళు మొదలైన వారందరూ ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా సెంటర్లో ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూశారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి తెలిసిన వాళ్ళందరికీ షేర్.